అక్షరాన్ సమర్పయామి.
దివ్య శ్రీ పరిమళ గంధాన్ ధారయామి.
ఆయనే దేవరాజనే దూర్వారోహంతు పుష్పిణీః.
పుండరీకాని సముద్రస్య గృహాయ మే.
అలంకరణార్థం ఆభరణార్థం అక్షరాన్ సమర్పయామి.
పుష్పైః పూజయామి.
ఓం భవాయ దేవాయ నమః.
ఓం సర్వాయ దేవాయ నమః.
ఈశానాయ దేవాయ నమః.
ఓం పశుపతయ దేవాయ నమః.
దేవాయ నమః.
ఓం ఉగ్రాయ దేవాయ నమః.
భీమాయ దేవాయ నమః.
ఓం మహదో దేవాయ నమః.
భవస్య దేవస్య పత్నే నమః.
ఓం సర్వస్య దేవస్య పత్నే నమః.
ఈశానస్య దేవస్య పత్నే నమః.
ఓం పశుపతయ దేవస్య పత్నే నమః.
ఉగ్రస్య దేవస్య పత్నే నమః.
ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః.
భీమస్య దేవస్య పత్నే నమః.
ఓం మహదో దేవస్య పత్నే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
అథ ధూపం. పక్కన పడేసు.
అయ్యా వాయిద్యం చేయండి నాయన.
వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైస్సంవిదః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. ధూపమాఘ్రాపయామి.
సంయుక్తో వహ్నినా యోజితో ప్రియ
గ్రహాణమంగళం దీపం త్రైలోక్యం దివిలాపః.
దీపో ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ ప్రత్యక్షదీపం దర్శయామి.
పరిశిచ్య అమృతం ప్రార్థయామః.
అమృతం భవతు. రక్షాసూత్రదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః.
అవసరార్థేదాభాగనారికలకండద్వయాన్ నివేదయామి.
ఓం ప్రాణాయ నమః.
ఓం ద్వితీయాత్మనే నమః.
తృతీయాత్మనే నమః.
ఓం చతుర్థాత్మనే నమః.
ఓం పంచమాత్మనే నమః.
मध्ये मध्ये పానీయం సమర్పయామి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్ష
ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాని మహాతాంబూలం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం. శుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్కరోమి.
రక్షాం ధారయామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దివ్యమంగళ నీరాజనో దర్శయామి.
నీరాజనాంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. ఈశాన సర్వ విద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతర బ్రహ్మణాధిపతర బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పో సమర్పయామి.
భావనయా ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
ఛత్ర చామరాది సర్వోపచార పూజాం సమర్పయామి. తవ పూజా క్రియాదిషు
జ్ఞానం సంపాదనామ్యాదే హత్యా వందే రమచ్చుతో.
మంత్రహీనో క్రియాహీనం భక్తిహీనో సూత్రదేవత.
యత్పోజనం మయా దేవ.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రోధారయతాం ధ్రువో ధ్రువో. అయం ముహూర్త సుముహూర్త. అదిగోండమ్మా, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మూడో కంకణము స్వామి వారి పాదుకులకి కడతారమ్మా. ఓం అయం ముహూర్త సుముహూర్తమస్తు సుముహూర్త కాలే సూర్యాదీనాం
గర్భమఘవన్నింద్ర శృణ్వతే పారావదో యత్పురుషో భృతో వశ్వపావృణ శరభాయ ఋషిబంధవే రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తోస్తు.
ఏతత్ సుముహూర్త కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల శుభఫలావాప్త సిద్ధిరస్తు. స్వామి వారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
పరమో పవిత్రో ప్రజాపతేర్యత్ సహజో పురస్తాద్ ఆయుష్యమగ్రిం గతిముంచ శుభ్రయజ్ఞోపవేద బలమస్తు తేజః.
అందరూ కూడా
పవిత్ర ప్రజాపతేర్యత్ సహజో పురస్తాద్ ప్రజనంచ శుభ్రయజ్ఞోపవేద బలమస్తు తేజః.
ఆయుష్యమక్రియా
యజ్ఞోపవేదం సమర్పయామి. రజిత యజ్ఞోపవీత ధారణానంతరే శుద్ధ ఆగమనీయో సమర్పయామి.
మా అందరూ కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమం ముందుగా గణపతి పూజతో ప్రారంభం చేసుకున్నాం. అయ్యా వినాయక, మా గ్రామంలో చక్కగా సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కావున ముందుగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా నీ పూజ చేసుకుంటున్నావు నాయన, మా కళ్యాణాన్ని దిగ్విజయంగా పూర్తి చేయి స్వామి అని చెప్పి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకున్నాము. వినాయకుడి పూజతో ప్రారంభం చేశాము.
తర్వాత రక్షాసూత్రము, కంకణాలు అని అంటారమ్మా. అందరూ మానవుల పెళ్లిల్లో సహజమే, దేవుడు కళ్యాణంలో కూడా సహజమే. మామూలుగా గణపతి పూజ, కంకణాలు. కానీ విశేషంగా దేవుడు కళ్యాణంలో ఉపవీతం ఉంటుందమ్మా. అంటే యజ్ఞోపవీతము అని అంటారు. ఇది ఎవరెవరికి వేస్తారయ్యా అంటే బ్రాహ్మణులకి వేస్తారు, తర్వాత వైశ్యులకి, శెట్టిగారులకి వేస్తారు. తర్వాత దేవుడు కళ్యాణాల్లో మాత్రం ఉంటుందమ్మా ఉపవీతము అని అంటారు, యజ్ఞోపవీతము. ఈ యజ్ఞోపవీతం ధరించిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి. గాయత్రి మంత్రం అనుష్ఠానం ఉంటేనే ఈ యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలి. లేదనంటే మామూలుగా ఉపవీతం ధరించేటువంటి అర్హత ఎవరికీ లేదు. అట్లా చక్కగా సీతారాముల కళ్యాణం జరగాలన్నా ఆ కళ్యాణం జరిగేటువంటి చోటుని సుభిక్షంగా ఉండాలని చెప్పి మనం చక్కగా పుణ్యాహవాచనం చేస్తాం. రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం మనిషికి ఒక విష్ణు సహస్రనామం చేసాం, శివ సహస్రనామం చేసాం. ఇక్కడ ఉండేటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, మనిషికి ఒక శివ సహస్రనామం, విష్ణు సహస్రనామం, అట్లా ఎన్ని వేల సహస్రనామాలు అయినాయో మీకే గమనించుకోండి అమ్మా. అంటే ఒక రాముల వారి కళ్యాణంలో విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం భక్తులందరూ కూడా పఠించినంత ఫలితం కలుగుతుందిట. చక్కగా అందరూ కూడా మనసులో పక్కన వాళ్ళతో మాట్లాడుకోకుండా జై శ్రీరామ్ అనేటువంటి నామం జపించండి, మనం పుణ్య ఫలితాన్ని లభిస్తుందట. అందరూ కూడా జై శ్రీరామ్ అనేటువంటి నామాన్ని మనసులో జపిస్తూ ఉండండి అమ్మా. ఇప్పుడు ఇక్కడ చక్కగా కలశంలోకి అమ్మవారిని ఆవాహనం చేసి లక్ష్మీదేవిని పూజ చేస్తామమ్మా. అందరూ కూడా మహాలక్ష్మీ నమః అనుకుంటూ ఉండండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రజా
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ
తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీ
స్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషానహం
పార్శ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధిని
దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్దుషదా
కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్ర లక్ష్మీ కలశస్థిత దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి.
సంయుక్తం వహ్నినా యోజితం మయో
గృహాణ మంగళో దీపో త్రైలోక్యం తిమిరాపహ
భక్త్యాదేవం ప్రయస్తామి దేవాయ పరమాత్మనే
రాయమాన్నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
ఆఘ్రాపయామి.
దీపం దర్శయామి.
దీపం దర్శయామి.
దీపానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం ప్రోక్ష పరిశిచ్య అమృతం భవతు అమృతం ప్రార్థయామః. యథా భాగో కదలి కాశ్మీర్ ఫల దాడిమి ఫల నివేదయామి. ఓం ప్రాణాయ నమః. వైద్యం వైద్యం. ఓం ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః, పంచమాత్మనే నమః. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి.
సమర్పయామి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దివ్యమంగళ నీరాజనో దర్శయామి.
సమర్పయామి.
జై సీతా మహాలక్ష్మీకి. యో వైతాం బ్రహ్మణో వేద. అమ్మ స్వామివారికి తీపి తినిపిస్తున్నారు, మనం కూల్ డ్రింక్ తాగుతున్నాం, పుచ్చకాయలు తింటున్నాం. స్వామివారికి చూడండి ఒకసారి అట్లాగా స్వామివారికి చక్కగా తేనె తినిపిస్తూ ఉన్నారు చూడండి. మధుమాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణ సంతోషతి మధునక్తముతాశతి మధుమత్పార్థివ గోరజః మధుద్యోరస్తు న పితా. శుద్ధోదక స్నానం సమర్పయామి. అభివస్త్రాసురసనాన్నిర్షాభిదేనా శుదగా పూయమాన వస్త్రో సమర్పయామి. లక్ష్మీ పూజ.
ఒకానొక సమయమున సీతమ్మ తల్లి కూర్చొని ఉందట, చక్కగా సింధూరం బొట్టు పెట్టుకుంటుందట. పెట్టుకుంటూ ఉంటే ఆంజనేయ స్వామి అప్పుడే ఆ సమయంలో అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు. అమ్మవారు సింధూరం బొట్టు పెట్టుకుంటూ ఉంటే ఆంజనేయ స్వామి అడిగాట, ఏమని, అమ్మా తల్లి ఎందుకు పెట్టుకుంటున్నావు అమ్మ సింధూరం బొట్టు అని అడిగాడు. నాయనా ఇది రాముడి యొక్క ఆయుష్ అయ్యా అని చెప్పిందట సీతమ్మ తల్లి. ఈయన బాగా చక్కగా విని ఆనందంగా పరిగెత్తాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి పెద్ద బిందె నిండా సింధూరం తీసుకొని కింద నేలపాలు చేసేసి ఆయన సింధూరంలో పడి దొల్లాడేశాడు. అటు ఇటు ఇటు అటు ఒళ్ళు మొత్తం పూసేసుకున్నాడు. పూసుకొని సీతమ్మ తల్లి దగ్గరకు వచ్చాట, అమ్మ చూడండి అమ్మా నన్ను అని చెప్పి. ఏమయ్యా ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదయ్యా ఆంజనేయ, ఏమి ఇదంతా పూసుకొని వచ్చావు అని చెప్పి అడిగిందట సీతమ్మ. అడిగితే మీరే కదమ్మా చెప్పారు చిన్న బొట్టు పెట్టుకొని మీరు రాముడికి ఆయుష్ అన్నారు కదా, మరి నీ సండలు మోయబడలేదు, టెంకాయలు ఇవన్నీ మోసుకొని దేవుడి దగ్గరికి పోతే చాలమ్మా కదమ్మా. ఆంజనేయ స్వామి ఏం చేశాడు? పర్వతాన్ని మోసుకొని వెళ్ళాడు. మనం అంత పెద్ద బరువులు మోయబడలే, ఒక టెంకాయ రెండు పండ్లు తోమలపాకులు మోసుకొని గుడి దగ్గరికి వెళ్తే అదే మనకి శక్తిట. సరే అమ్మా, అదే ఫలితం మనకి. అందుకని ఎవరైనా కూడా ఆడవాళ్ళు, వివాహమైన వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా కూడా పవిత్రంగా పెద్ద బొట్టు పెట్టుకోవాలటమ్మా, కుంకుమ బొట్టు అనేది. సరేనమ్మా, జై శ్రీరామ్. అయ్యా అయ్యా చేస్తా. ఓం లక్ష్మీశో భవనత్రయో నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండవం సేవ్యయో కౌసల్యాది నిజగర్భ సంభవ ప్లుతే జన్మస్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననో ధేయాదిదో మంగళో.
సావధాన సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వైదేహి వదనాభిలాషనయుతం కామం సకామం కృతం విఖ్యాతం భవనత్రయే హరతనుర్భగ్నే కృతం లీలయా విశ్వామిత్ర పరాశరాదిమునిభుస్తంచన్నిదానాం చితో సీతా రఘురామయోర్వివాహ సమయే దేయాదిదో మంగళో.
సావధాన
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన.
శ్రీరామం జనకాత్మజం సురగురుం ప్రత్యగ్ముఖం ప్రాగ్ముఖం దోర్భ్యామంజలిమంతిశ్చివనితా మా పూర్వముక్తాఫలైః నానారత్న విరాజమాన కలశైరానేయుతం సాగరాత్ సీతా రఘురామయోర్వివాహ సమయే దేయాదిదో మంగళో.
సావధాన
సుముహూర్తే సావధాన
లగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన.
సావధాన.
కళ్యాణం కమనీయ కోమలకరైరార్ద్రాక్షతారోపణో కన్యాదాన పురస్సురాసుర గురోర్విప్రాశానుగ్రహణ కారణో బాహ్వోర్కంకణ బంధనం దశగుణో మాంగళ్య సూత్రాన్వితో సీతారఘురామయోర్వివాహ సమయే దేయాదిదో మంగళో.
సావధాన.
ముహూర్తే సావధాన.
సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన.
సావధాన.
శ్రీరామ పత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగే భూగర్భజాత భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన. సుముహూర్తే
సావధాన.
శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన. సావధాన.
తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలో చంద్రబలం తదేవ.
విద్యాబలో దైవబలో తదేవ లక్ష్మీపదే తేంద్రియగా.